హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక మాజీ గవర్నర్ కన్నుమూత, తీవ్ర దుఃఖంలో నాయకులు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎవరు ఏంటి అనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక నాలుగు రాష్ట్రాలకు సుదీర్ఘంగా గవర్నర్గా సేవలందించిన సీనియర్ నేత సత్యపాల్ మాలిక్ కన్నుమూశారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన ఢిల్లీలోనే రామ్ మనోహర్ లోహియా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఈరోజు మధ్యాహ్నం 1 గంటకు తుదిశ్వాస విడిచినట్లు వైద్యులు తెలిపారు. ఇక 2019లో రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా విభజించబడే ముందు జమ్మూ కాశ్మీర్ రాష్ట్రానికి మాలిక్ చివరి గవర్నర్గా పనిచేశారు. ఆయన తన రాజకీయ జీవితంలో బీహార్, గోవా, మేఘాలయాలలో గవర్నర్ పదవులను కూడా నిర్వహించారు. ఇక ఆయన మృతిపై దేశవ్యాప్తంగా కూడా ఉన్న ప్రముఖులు సంతాపం తెలుపుతున్నారు.